ఏమిటండి ఇది? ఎవరిని చూస్తే బాగోదు. అసలు బీచ్ కి బెడ్రూమ్ కి తేడా తెలియకుండా పోతుంది మీకు. అబ్బా వదలండి.
ఇస్తే వదులుతా.
చిపాడు.
ఓ అరే నాయనో, ఈ రివర్స్ ఫిట్టింగ్ ఏమిట్రా బాబు. అమ్మ బైర్మాత, కూల్ డ్రింక్స్ పట్టరా రెండు.
ఓకే. కన్ని కుర్రాడే.
అబ్బా పటపట్లాడుతున్నాడే, ఉండండి, ఓ పట్టు పడదాం.
ఒంటరిగా ఉన్నాడు.
ఏంటి కుర్రాడు ఏమో స్పీడ్గా ఉన్నాడు.
రకమేమో.
చూస్తూ ఉంటే ఫ్యామిలీ టైప్ లా కనిపిస్తున్నాడే.
తేల్చుకుంటే పోలే.
ఏ ఓయ్, ఏంటి తెగరెచ్చిపోతున్నావు? మగాడివి మగాడిలా ఉండు.
నలుగురున్నావు నలిగిపోతావు, జాగ్రత్త.
నలుగురు కాదు, మీలాంటి గుమ్మడికాయలు 40 మంది ఉన్నా నాలాంటి కత్తిపీట ముందు కసక్కే.
ఏయ్ నిన్ను
చూడు, వాళ్ళు మంచి గుమ్మడికాయలు కాదు, వెళ్ళు.
చెప్పానుగా, నేను మా చెడ్డ కత్తిపీటని చెక్కుతా, చెక్కేయండి.
ఏయ్, పెద్ద మొనగాళ్ళ పోసు కొడుతున్నావేంటి?
ఆఫ్టర్ ఆల్ ఆడవాళ్ళు మీరే పోసుకొట్టగా లేంది. ఒంటి మీద వయసున్న కుర్రాణ్ణి, మూతి మీద మీసం ఉన్న మగాణ్ణి నేను కొట్టలేనా పోజు? అవసరమైతే దులుపుతా బూసు.
ఏమిటి తను అసలైన మగాళ్ళ ప్రవర్తిస్తున్నాడు? ఇదిగో కొంపదీసి మొన్న 24వ తారీఖున మంచినీళ్ళు తాగలేదా?
నీళ్ళేమిటి?
అది అది జంబలకిడి పంబలే.
జంబలకిడి పంబలేదు, పంబలకిడి జంబలేదు. నేను నిన్న హైదరాబాద్ నుంచి వచ్చాను.
అది సంగతి. చూడమ్మా, ఇది హైదరాబాద్ కాదు, వైజాగ్. ఈ ఊళ్ళో ఆడవాళ్ళతో పెట్టుకోకు.
ఈ ఊళ్ళోనే కాదు, ఏ ఊళ్ళోనూ మగాళ్ళతో పెట్టుకో.
ఏంటయ్యా మీ మగాళ్ళ గొప్ప?
ఆ మగాడు అవ్వడమే గొప్ప.
ఏ, మీ మగాళ్ళకి ఏమైనా కొమ్ములున్నాయా?
కొమ్ములు కాదు, మీ ఆడాళ్ళకి లేని దమ్ములున్నాయి.
ఏంటి బోడి దమ్ములు? మీరు చేసే పని ఏదైనా సరే మేము చేయగలం.
అబ్బా, అంత దమ్ముందా? అయితే ఈ దమ్ము కూడా చూద్దాం.
ఈ మాత్రం దానికి పళ్ళు కూడా కావాలా?
నువ్వు తీ.
ఆగిపోయావే, తీ. నువ్వు తీలేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఆడదానివి, నీలో ఇంకా ఆడతనం ఉంది. ఆ ఆడతనం అమ్మతనం అయితే మరింత అందంగా ఉంటుంది. ఇలా బజార్న పడితే బేవర్స్గా ఉంటుంది. ఇంకెప్పుడు మగాళ్ళతో పెట్టుకోకు.
ఇక్కడెక్కడ ఉందన్నారే? ఎక్కడ కదే, ఇదే కిర్వాణి కంపెనీ.
అక్కాయిలు అక్కాయిలు బావలు కావాలా? కొత్త బావలు ఉన్నారు, ఫ్యామిలీ టైప్ ఉంది, స్టూడెంట్ టైప్ ఉంది, వస్తారా?
వెళ్దాం అంటే పదండి.
కీరవాణక్కన్నా కీరవాణక్కన్నా ప్యాసింజర్లు వచ్చారు.
ఆవో ఆవో, welcome welcome, రండి కూర్చోండి. ఏ అబ్బాయిలు చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
నువ్వురా. కమాన్
రా.
ఆవో నిత్య పెళ్లి కూతురా ఆవో.
ఆవు లేదు గేదె లేదు, త్వరగా బేరం తెగొట్టు.
సరుకు ఫ్రెషేనా?
6:30కి తాళి కట్టి 7:30కి నీ ముందు నిలబెట్టా. ఇంతకన్నా ఫ్రెష్ ఎక్కడ దొరుకుతుంది?
ఏమండి, ఏమిటిది?
గర్భాధానం.
అంటే
నిన్ను నేను అమ్మేస్తున్నాను.
నిన్ను అమ్ముకోవటానికి నేను కొనుక్కుంటున్నాను.
నో, ఇది అన్యాయం, అక్రమం. ఏమండి, నేను మీకు ఏ అన్యాయం చేశానని నా గొంతుకొస్తున్నారు?
సైలెన్స్ బాబు, సైలెన్స్. ఎంత?
25.
10.
10 పెళ్లికే అయింది.
పోనీ 15.
గిట్టదు, 20 చేసుకో. కాదంటే చెప్పు, కాంతార కంపెనీకి అమ్మేస్తాను.
ఏమండి?
బాబు క్వైట్. ఫైనల్ గా 17.5. ఓకే.
సరే కొట్టించు.
ఏమండి, నన్ను అన్యాయం చేయకండి.
ఏ బాబు, సైలెన్స్ అని చెప్తే వినిపించుకోవే. ఏ రౌడీస్, క్యాషియర్ దగ్గరికి వెళ్ళి క్యాష్ తీసుకో.
ఏమండి, ఏమండి, మీకోసం కన్నవాళ్ళని అందరినీ కాదనుకుని వస్తే నాకు ఇంత ద్రోహం చేస్తారా?
కొత్త గీత సేల్స్ కౌంటర్లోకి ఎక్కించావా?
ఎస్. నా తూటాల రాణి గారి చెయ్యి పడాలి, షోకేస్లో పెట్టాలి.
తూటాల రాణియా? ఆవిడెవరు?
ఎవడు ఎవడు ఎవట్రా ఇక్కడ మామూలు కట్టనన్నది?
నేనే. ఎందుకు కట్టాలి?
నీ పెళ్ళాం నీకు దినం పెట్టకుండా ఉండడానికి. ఆఫ్టర్ ఆల్ మగాడివి నన్నే ప్రశ్నిస్తావురా? గంట పగిలిపోద్ది.
నేనెవరినో తెలుసా? కత్తుల రత్తమ్మ మొగుణ్ణి.
అయితే ఏంటి బే, చూశారుగా, ఎవరన్నా ఎదురు తిరిగారో వీడికి పగిలినట్టే గంట పగిలిపోద్ది. వసూలు చేయండి.
ఎంతమ్మా?
1000.
అమ్మో, నెలంతా మీద నాకు 1000 రూపాయలు లాభం రాదమ్మా.
ఈ అగ్గిపెట్టెంత?
పావలా అమ్మా.
రేపటి నుంచి రూపాయి పావలా కమ్ము.
సరేనమ్మా,
ఇదేమిటని ఎవడైనా అడిగితే సేల్స్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ లా తూటాల రాని ట్యాక్స్ అని చెప్పు.
అలాగేనమ్మా.
కొనకపోతే గంట పగిలిపోద్దని చెప్పు. సంజే?
జే.
జే జే జే.
ఆవో తూటాల రాణీజీ ఆవో.
ఏం కీరవాణి, కొత్తకాయనక్కడా?
వద్దు వద్దు వద్దు, నన్ను చేయొద్దు, నన్నేం చేయొద్దు, ప్లీజ్, దయచేసి నన్ను వదిలేయండి.
రా.
వద్దు, నన్నేం చేయొద్దు, నన్ను వదిలేయండి.
నిన్నే.
అయ్యో, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ఏయ్,
అయ్యో వద్దు వద్దు, నన్ను చేయొద్దు, నన్ను చేయొద్దు, ప్లీజ్, వద్దు వద్దు, నన్ను వదిలే, వద్దు వద్దు, అయ్యో వద్దు వద్దు, అయ్యో.
ఆ తలుపులు ఇప్పుడప్పుడే తెరుచుకోవురా.
ఇక్కడేదో కేక వినిపించిందేంటి?
కేక నీక ఆడకేక మగ కేక, రేపు కేక పురిటి కేక.
ఇక్కడ జరుగుతుంది ఎవడో చెప్తావా లేదా?
రేప్ జరిగింది, నీకెందుకు బే?
బేయా?
ఆగో, అడుగు ముందుకు పడిందో గంట పగిలిపోద్ది.